హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం ప్రీవియస్ క్లాస్లో మన పిల్లలకు స్లిప్ టెస్ట్ కండక్ట్ చేసాం కదండి. అయితే మరి అది మీరు పెట్టారా లేదా? మీరు పెట్టకపోతే కనుక ఒకసారి మీ పిల్లలకు అలాంటి టెస్ట్ పెట్టండి. దానివల్ల పిల్లలకు చాలా ఉపయోగమే ఉంటుంది, కానీ ఇంకా వేరైతే ఏముండదండి. కాబట్టి ఖచ్చితంగా పిల్లలకు అది టెస్ట్ అనేది కండక్ట్ చేయండి. ఎవరైతే పిల్లలకు సరిగా రాయలేకపోతున్నారు, చదవలేకపోతున్నారు అనే వాళ్ళకైతే మీరు చెప్తున్నారు కదా, అలాంటి పిల్లలకు టెస్ట్ కండక్ట్ చేయండి. ఓకేనా అండి? మరి ఈరోజు చ గుణింతం పిల్లలకు నేర్పిద్దామండి. చ గుణింతం. చ గుణింతము పిల్లలకు ఎలా చదవాలి, ఎలా రాయాలి అనే విషయాన్ని చూపిస్తానండి. చ, చాకు దీర్ఘమిస్తే చా, చా గుడిస్తే చి, చాకు దీర్ఘమిస్తే చి, చాకుమిస్తే చు, చాకుం దీర్ఘమిస్తే చూ, చాకు రుత్వమిస్తే చృ, చాకు రుత్వం దీర్ఘమిస్తే చూ, చాకేత్వమిస్తే చే, చాకేత్వం దీర్ఘమిస్తే చే, చా కింద ఇత్వమిస్తే చై, చాకోత్వమిస్తే చో, చాకోత్వం దీర్ఘమిస్తే చో, చాకౌత్వమిస్తే చౌ, చాకు సున్నా పెడితే చం, చాకు రెండు సున్నాలు పెడితే చహ. చూసారు కదండి, చ గుణింతం. జస్ట్ ప్లెయిన్గా చదవడమే. ఓకేనా అండి? చ, చాకు దీర్ఘమిస్తే చా, చా గుడిస్తే చి, చా గుడి దీర్ఘమిస్తే చి. చూడండి, ఇక్కడ దీర్ఘాల దగ్గర లైన్. చాకొమ్మిస్తే చు, చాకొమ్ దీర్ఘమిస్తే చూ, చాకు రుత్వం ఇస్తే చృ, చాకు రుత్వం దీర్ఘమిస్తే చృ, చాకేత్వం ఇస్తే చే, చాకేత్వం దీర్ఘమిస్తే చే.
చాకి దైత్వం ఇస్తే చై, చాకు ఔత్వం ఇస్తే చో, చాకు ఔత్వం దీర్ఘం ఇస్తే చో, చాకు ఔత్వం ఇస్తే చౌ, చాకు సున్నా పెడితే చం, చాకు రెండు సున్నాలు పెడితే చహ. మళ్ళీ ఒకసారి చదివి వినిపిస్తానండి. చ, చాకు దీర్ఘం ఇస్తే చా, దీర్ఘం తీయాలి. చాగుడిస్తే చి, చాకు దీర్ఘం ఇస్తే చీ, చాకొమ్మిస్తే చు, చాకొమ్ము దీర్ఘం ఇస్తే చూ, చాకు రుత్వం ఇస్తే చృ, చాకు రుత్వం దీర్ఘం ఇస్తే చృ, చాకు ఏత్వం ఇస్తే చే, చాకు ఏత్వం దీర్ఘం ఇస్తే చే, చా కింద ఐత్వం ఇస్తే చై, చాకు ఔత్వం ఇస్తే చో, చాకు ఔత్వం దీర్ఘం ఇస్తే చో, చాకు ఔత్వం ఇస్తే చౌ, చాకు సున్నా పెడితే చం, చాకు రెండు సున్నాలు పెడితే చహ. ఈ విధంగా పిల్లలకు చ గుణింతం నేర్పించండి. పిల్లల చేత త్రీ త్రీ టైమ్స్ రాయించండి. ఎక్కువ చదివించండి. ఏదైనా ఒక లెటర్ని తీసుకొని అడగండి, అది ఏమి అక్షరము అనేది. ఇప్పుడు చూడండి, చ, ఇది ఏంటి అని అడిగితే పిల్లలు చెప్పగలగాలి. ఇదేంటి అంటే చెప్పగలగాలి. చాకు రుత్వం దీర్ఘం ఇస్తే చృ అని చెప్పగలగాలి పిల్లలు. నెక్స్ట్, ఇదేంటి అంటే చాకు ఏత్వం దీర్ఘం ఇస్తే చే, ఇలా చెప్పగలగాలి పిల్లలు. ఇలా చెప్తేనే పిల్లలు వాళ్ళకి వచ్చినట్టు. లేకపోతే మళ్ళీ మనము ప్రాక్టీస్ చేయించుతూనే ఉండాలి. ఓకేనా అండి? మరి ఇక ఇప్పటి నుండి ఒక గుణింతం మొత్తం నేర్పించవచ్చండి. నేను ఇంతకుముందు చెప్పాను కదా, నాలుగు అక్షరాలు, నాలుగు అక్షరాలు నేర్పించాలని. ఇప్పుడైతే కంప్లీట్గా గుణింతం అంతా కూడా చ నుండి చహ వరకు నేర్పించవచ్చు. ఓకేనా అండి? మరి పిల్లలకు నేర్పించండి, ఈ విధంగా అడగండి. ప్రతి గుణింతాన్ని కూడా అలా అడగండి. పిల్లలు ఇబ్బంది ఏం పడకుండా వాళ్ళు చెప్పగలగాలి, ఈజీగా చెప్పగలగాలి ఇవ్వగానే. అలా చెప్పినప్పుడే వాళ్ళు గుణింతాలతో వచ్చే పదాలు రాయగలుగుతారు. ఓకేనా అండి? మరి ఈ విధంగా నేర్పించండి. ఓకేనా అండి? మరి నెక్స్ట్ ఛ గుణింతము ఏ విధంగా, సేమ్ ఇక ఇంతే కదండి, అది కొంచెం ఒత్తి పట్టి పలకాలి. మరి నెక్స్ట్ ఛ గుణింతాన్ని ఏ విధంగా చదవాలి అనే విషయాన్ని నేను మరొక వీడియోలో చదివి వినిపిస్తానండి. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. బాయ్ అండి.